హలో, నేను మీ Vijji peddireddy. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈ కాయిన్స్ చూస్తే మీకు ఏం గుర్తుకొస్తుందండి? ఇది మా చిన్నప్పుడు అయితే ఇవి చాలా వాల్యూ అండి. మీ మా చిన్నప్పుడు అయితే ఇది బాగా విలువ ఎక్కువ అండి ఈ కాయిన్స్కి. ఇప్పుడైతే వీటికి వాల్యూ లేదు. ఈ ఈ ఫైవ్ పైసా పట్టుకు వెళ్తే అప్పుడు చాక్లెట్స్ అయితే షాప్లోకి వెళ్తే చాలా చాక్లెట్లు అయితే వచ్చేవి. ఇవి మా అమ్మగారు దాచి ఉంచారు. కాయిన్స్ అన్ని చూడడానికి భలే ఉన్నాయి. ఈ రోజుల్లో ఎవరు వీటికి వాల్యూ లేదు, కానీ కొంతమంది అయితే ఈ కాయిన్స్కి ఇప్పుడైతే బోల్డ్ డబ్బు వస్తుంది అంటున్నారు. అది ఎంతవరకు నిజం నాకైతే తెలీదు. ఈ కాయిన్స్ ఇప్పుడు ఏమన్నా ఉపయోగపడుతున్నాయా లేదా నాకు తెలియదు, కానీ మీకు ఏమన్నా తెలిస్తే కామెంట్ చేయండి. కాకపోతే ఏంటంటే మా మా చిన్నప్పుడు వాడే కాయిన్స్ ఎలా ఉండేవో వాటి కాస్ట్ ఏంటో మీకు మీతో షేర్ చేసుకోవాలని నేను ఈ వీడియో తీస్తున్నాను. ఉన్నాయో ఏ పైసలు ఉన్నాయో మీకు అన్నీ వివరించి నేను మీకు చూపిస్తాను. ఇది వన్ పైసా అండి. ఇది ఒక పైసా. ఇది చూడండి కనిపిస్తుంది ఎంత చిన్నగా ఉందో చూడండి. ఇది ఒక పైసా. ఇది రెండు పైసలు అండి. ఇది కనిపిస్తుంది అంటే టూ కనిపిస్తుంది దీని మీద. ఇది రెండు పైసలు చూడండి ఎంత డిజైన్తో భలే ఉన్నాయి. కానీ చాలా చిన్న కాయిన్స్ అండి. ఇది త్రీ పైసా. మనకి ఇరవై పైసలు ఎలా ఉన్నాయో ఆ షేప్లో ఉన్నది ఇది. త్రీ పైసా, ఫైవ్ పైసా, ఇవన్నీ ఫైవ్ పైసలు అండి. ఇవన్నీ ఐదు పైసలు. ఇవన్నీ ఇది పది పైసలు అండి. పది పైసలు చూడండి ఎంత ఎలా ఉన్నాయో రౌండ్గా చుట్టూరు కాయిన్ చూడండి ఎలా చెక్కినట్టుగా ఎలా ఉంది కాయిన్ చూసారండి ఎలా ఉందో. ఇవి పది పైసలు అండి. ఇవన్నీ పది పైసలే. ది వీటి తర్వాత పది పైసలు ఇలా వచ్చాయి. అంటే ఇవి కొంచెం మనం చూసే ఉంటామేమో అనుకుంటున్నాను. చూడండి ఎంత ముద్దుగా ఉన్నాయి కాయిన్స్ అయితే, నాకైతే భలే చూడముచ్చటగా ఉన్నాయండి. దీని నుంచి కొంచెం జనరేషన్ మారాక తయారయ్యాయి పది పైసలు అనేవి. ఇవన్నీ చూడండి, ఇవన్నీ ఇరవై పైసలే. ఇదిగోండి ఇరవై, ఇవన్నీ ఇరవై పైసలే. ఇవన్నీ మీరు చూసే ఉండొచ్చు అనుకుంటున్నాను నేను. ఇవన్నీ ఇరవై పైసలే. ఆ రోజుల్లో ఇన్ని పైసలు ఉంటే వాళ్ళు బాగా కోటీశ్వర్లో ఫీల్ అయిపోయేవారండి. ఇప్పుడైతే వీటికైతే వాల్యూ లేదు. మనం ఈ రోజుల్లో వన్ రూపీ కానీ ఫైవ్ రూపీస్ కానీ టెన్ రూపీస్ కానీ షాపుకు తీసుకుని వెళ్తే మనల్ని ఎంతగా చూస్తున్నారో. మనకి ట్వంటీ రూపీస్కి మనకు వాల్యూ లేదు, ఇంకా ట్వంటీ పైసాకి ఇంకా వాల్యూ ఏముంటుందండి ఈ రోజుల్లో. ఈ ఇరవై పైసలు అండి ఇవి. ఇరవై పైసల నుంచి పైసలు చూడండి ఎన్ మనకి రూపులు ఉంటాయి చూడండి, ఆ రూపుల్లా ఉన్నాయి. ఓల్డ్ కాయిన్స్ కదండి, కలర్ కూడా చూడండి గోల్డ్ కలర్ లాగా మనకు అనిపిస్తున్నాయి. ఇది ట్వంటీ ఫైవ్ పైసా అంటే అంటే పావలా. అప్పుడు పావలా అనేవారు. పావలా, ఒక పావలా తీసుకెళ్తే ఎన్నో చాక్లెట్లు వచ్చేవండి. మా దీని నుంచి ట్వంటీ ఫైవ్ పైసా పావలాలో ఇలా మారినాయండి. ఈ ట్వంటీ ఫైవ్ ఈ జనరేషన్ నుంచి ఈ కాయిన్స్ నుంచి తర్వాత ఈ కాయిన్స్కి మారినాయి. ఇది ట్వంటీ ఫైవ్ పైసా నుంచి అండి ఫిఫ్టీ పైసాకి వెళ్ళింది. ఫిఫ్టీ పైసా అంటే యాభై పైసలు అండి. మేము అప్పుడు అర్ధ రూపాయి అని, అది అప్పుడు అర్ధ రూపాయి అర్ధ రూపాయి అర్ధ రూపాయి అనేవారు. ఇది అర్ధ రూపాయి అండి, అంటే ఫిఫ్టీ పైసా. వన్ రూపీలో సగం అండి ఇది. ఇది వన్ రూపీలో సగం.
ఈ జనరేషన్ నుంచి ఈ జనరేషన్కి వచ్చేది వచ్చింది చూడండి. ఇది కూడా ఫిఫ్టీ కొత్త కాయిన్స్ అండి. ఇవి మీకు అందరికీ తెలిసే ఉంటాయి కదా మనకి. ఇది ఇది కొత్త కాయిన్స్. ఇప్పుడు ఈ ఫిఫ్టీ పైసా కూడా ఇప్పుడు వాల్యూ లేదనుకోండి. ఇ- ఇవి ఏ నాణాలు కూడా నాకు తెలియట్లేదండి. ఈ బాగా పాతకాలం వాళ్ళు వాడే నాణాలు. ఆ టై ఆ టైంలో ఈ నా అణాలు నాణాలు కింద ఇవి వాడేవారు. వన్ రూపీ నుంచి, వన్ రూపీ ఎక్కడో కానీ రేరు తీసుకోవట్లేదు. వన్ రూపీ నుంచి ఇగో టూ రూపీస్ కొంచెం అక్కడక్కడ తీసుకుంటున్నారు. టూ రూపీస్ కూడా, ఫైవ్ రూపీస్ మీకు తెలిసినవే. దాని తర్వాత టెన్ రూపీస్, దాని తర్వాత ట్వంటీ రూపీస్. ప్రస్తుతానికి ఇక్కడ వరకు కాయిన్స్ వచ్చి ఆగినాయండి. హండ్రెడ్ రూపీస్ కాయిన్ కానీ, ఏమన్నా టూ హండ్రెడ్ కాయిన్ కానీ, థౌజండ్ కాయిన్ కానీ ఏమన్నా మారే అవకాశాలు ఉండొచ్చు. కానీ ఇక్కడ వరకు కాయిన్స్ అనేవి ఇలా ఉన్నాయండి. కానీ రాజుల నాటి కాలంలో ఇలాగా నాణాలు, ఆ, పైసలన్నీ కలిపి ఇలా రాసుల కింద పోసి అమ్మేవారంట అప్పుడు. ఇలాంటి కాయిన్స్ మీ పేరెంట్స్ కానీ ఏమన్నా దాచారా? మీ దగ్గర కానీ ఇలాంటివి ఉన్నాయా? ఏదన్నా సరదాగా దాచుకోవడానికి బాగున్నాయి కదండి. వీటికి ఏమన్నా వాల్యూ ఉన్నదా? ఏమన్నా తెలిస్తే మీకు కామెంట్ చేయండి. ఇట్లు మీతో మీ Vijji peddireddy.